రైతుల పరిస్థితి చూస్తే ఇట్టుంది సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గాలికి ఎగిరిపోయి ఇట్లాంటి అక్కచల్లమ్మల పరిస్థితి చూస్తే ఇటువంటి పిల్లల పరిస్థితి చూస్తే ఇంకా దయనీయంగా ఉంది ఏమన్నాడు ఇట్లా పద్దెనిమిది వేల నుండి అక్కచెల్మో ఆ కక్కచెల్లెమ్మ చూసి ఏమన్నాడు ఏమన్నా నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు కనుక నెలకు పదహైదు వందలు ఇస్తాను అన్నాడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు రెండు ఏళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు బాకీ రెడ్డి కలిపినాడు అనుకో ఏమన్నాడు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నా నిరుద్యోగ గురించి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగం రెండేళ్ళు అయిపోయింది డెబ్బై రెండు వేలు ఇపులోనికి బాకీ ఇపులోనికి బాకీ డెబ్బై రెండు వేలు పరిస్థితి అంతే నెల పదహైదు వందలు ఇస్తాను అన్నాడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు రెండేళ్ళు కలిపితే బాకీ అమ్మఒడి అన్నాడు అమ్మఒడి అమ్మఒడి వచ్చేది తీసేసి తల్లికి వందనం అన్నాడు పదహైదు వేలు కాస్త పదమూడు వేలు అన్నాడు పదమూడు వేలు కాస్త చూస్తే చీరా చూస్తే ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు అది కూడా ముప్పై లక్షల మంది పిల్లలు కట్ చేసి పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి అరవై ఆరు లక్షల చిల్లర పెన్షన్ ఇస్తా ఉంటే ఈ రోజు అరవై ఒక్క లక్షకు పడిపోయినాయి తీసేసినారు అంటే ఐదు కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఐదు లక్షల పెన్షన్ ఉన్నవి కట్ చేసేసినారు ఎవడు సంతోషంగా ఉన్నాడని అడుగుతా ఉన్నా మరోవైపున చూస్తే గవర్నమెంట్ రంగంలో గవర్నమెంట్ గవర్నమెంట్ కి సంబంధించిన ఆస్తులు మెడికల్ కాలేజీలు అమ్మాలని చూస్తే శనికాయలకి బెల్లాలకు మెడికల్ కాలేజీలైనా అమ్మేస్తున్నాడు గవర్నమెంట్ భూములైనా కానీ శనికాయలకు బెల్లాలకు ఇష్టం వచ్చినట్టు స్కాములు చేస్తూ అమ్మేస్తాడు రాష్ట్రానికి సంబంధించిన ఏ ఆదాయం కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రాకుండా చంద్రబాబు నాయుడు దోచేస్తా ఉన్నాడు మద్యం నుంచి మొదలు పెడితే మద్యము ఇసుక మట్టి క్వాడ్స్ సిలికా ఏదైనా చెప్పండి రాజధాని భూముల దగ్గర నుంచి ఏకంగా రాష్ట్రంలో భూముల అమ్మకం దగ్గర నుంచి శనికాయలకు బెల్లాలకు అమ్మడం దగ్గర నుంచి అమరావతి పేరుతో ఆయన స్క్వేర్ ఫీట్కి పదివేల రూపాయలు చెప్పున కాంట్రాక్ట్లు ఇస్తూ స్కాములు చేస్తూ కడతా ఉన్న కాంట్రాక్టుల వరకు టోటల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా రాష్ట్ర ఖజానాను లూటీ చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఆయన ఎల్లో గ్యాంగు అందరూ వాళ్ళే దోచుకుని పంచుకునే దానికి దీనికే వాళ్ళకు సమయం సరిపోవడంలా రైతుల పరిస్థితి పట్టించుకునే పరిస్థితి సమయం ఉందా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గట్టిగా అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు మేలుకోకపోతే వీళ్ళందరి తరఫున రాబోయే రోజుల్లో తీవ్రమైన ఉద్యమాలు తప్పకుండా జరుగుతాయి చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపే కాలం కూడా త్వరలోనే వస్తుంది దేవుడు మొటికాయలు వేస్తాడు ప్రజలు కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు దింపే రోజులు త్వరలోనే ఉన్నాయని చంద్రబాబు నాయుడు గట్టిగా మందలిస్తూ చెప్తా ఉన్నాను